భారత్ పాక్ మధ్య జరిగిన మ్యాచ్లో భారత జట్టు అత్యద్భుతమైన విజయాన్ని సాధించింది. ముఖ్యంగా విరాట్ కోహ్లీ సెంచరీ వల్ల 42 ఓవర్లలోనే భారత జట్టు పాక్ నిర్దేశించిన లక్ష్యాన్ని ఛేదించి ఇక సెమీస్లోకి చక్కగా అడుగుపెట్టి పాకిస్తాన్ను సెమీస్ నుంచి బయటకు తోసేసింది. అయితే ఈ క్రమంలో team India star batter Virat Kohli చరిత్ర సృష్టించాడు. అంతర్జాతీయ వన్డేలో అత్యంత వేగవంతమైన 14,000 పరుగుల మైలురాయిని అందుకున్న తొలి బ్యాటర్గా నిలిచాడు. అయితే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో భాగంగా పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో హారిస్ రౌఫ్ వేసిన 13వ ఓవర్ రెండో బంతిని కోహ్లీ తన ట్రేడ్ మార్క్ కవర్ డ్రైవ్ షాట్తో బౌండరీ బాది ఆ మైల్ రాయిని అందుకున్నాడు. ఈ క్రమంలో cricket god Sachin Tendulkar all time world రికార్డును కోహ్లీ బద్దలు కొట్టాడు. అంతేకాదు, ఇక్కడ మనం చూసినట్టయితే మన సచిన్ తెండూల్కర్ సెంచరీలు వీరుడు, సెంచరీల సెంచరీ చేశాడు. అంటే 100 సెంచరీస్ చేశాడు. అయితే నెక్స్ట్ స్థానంలో విరాట్ కోహ్లీ 82 సెంచరీలు చేశాడు. అంటే ఇది తనకి 82వ ఐసీసీ ఛాంపియన్స్ వన్ ఫార్మాట్లో సెంచరీ, 82వ సెంచరీ అని చెప్పొచ్చు. ఇక మూడో విషయం ఏంటి అంటే, ఇప్పటి వరకు అత్యధిక సెంచరీలు ఒక ఫార్మాట్లో కొట్టిన ఆటగాళ్ళల్లో ఇక్కడ విరాట్ కోహ్లీ కూడా ఉన్నాడు. అది 51 వన్డేలు సెంచరీలు సాధించి, సచిన్ తెండూల్కర్ 51 టెస్ట్ సెంచరీలు సాధించాడు. అయితే దాన్ని బీట్ చేసుకుంటూ వెళ్ళాడు అనమాట. అయితే వన్డేలలో సచిన్ తెండూల్కర్ని బీట్ చేసుకుంటూ వెళ్ళాడు. ఎలా అంటే, సచిన్ కేవలం 49 వన్డే సెంచరీలు మాత్రమే సాధిస్తే విరాట్ కోహ్లీ 51 వన్డే సెంచరీలు సాధించాడు అనమాట. అయితే విరాట్ కోహ్లీ 466 రోజుల తర్వాత ఇంత అత్యద్భుతమైన సెంచరీ సాధించిన రికార్డు కూడా తనకి దక్కింది. అంటే దాదాపుగా చెప్పాలి అంటే ఒక సంవత్సరంన్నరకు పైగానే అని చెప్పొచ్చు. అయితే 13,000 నుంచి 14,000 పరుగుల ఫీట్ సాధించేందుకు కేవలం 10 ఇన్నింగ్స్ మాత్రమే తీసుకున్నాడు విరాట్ కోహ్లీ. సచిన్ తెండూల్కర్ 350 ఇన్నింగ్స్లో 14,000 పరుగులు సాధిస్తే కోహ్లీ 287 ఇన్నింగ్స్లోనే ఈ ఫీట్ సాధించాడు. 378 ఇన్నింగ్స్లో కుమార్ సంగక్కర ఈ మైల్ రాయిని అందుకుంటే ఇక విరాట్ కోహ్లీ దాన్ని మించి వెళ్ళిపోయాడు అనమాట. సెప్టెంబర్ 2023లో ఆసియా కప్లో భాగంగా పాకిస్తాన్తో కొలంబో వేదికగా జరిగిన మ్యాచ్లోనే కోహ్లీ 13,000 పరుగుల మైల్ రాయిని అందుకున్నాడు. మళ్ళీ అదే జట్టుపై 14,000 పరుగుల క్లబ్లో చేరాడు. అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్ల జాబితాలో విరాట్ కోహ్లీ మూడో స్థానంలో ఇంకా కొనసాగుతున్నాడు. ఫస్ట్ 18,000 పరుగులతో సచిన్ తెండూల్కర్, కుమార్ సంగక్కర 14,000, విరాట్ కోహ్లీ 14,007 పరుగులు ఇలా ఉన్నారనమాట. అంటే ఒకటి కాదు ఫ్రెండ్స్, ఈ సెంచరీతో అసలు రికార్డుల మోత మోగిపోయింది. అత్యధిక క్యాచ్లు పట్టిన ఆటగాడిగా కూడా విరాట్ కోహ్లీ నిలిచాడని చెప్పొచ్చు. ఇప్పటి వరకు వన్డేలో విరాట్ కోహ్లీ 157 క్యాచ్లు పట్టాడు. ఈ క్రమంలో ఆ మహమ్మద్ అజరుద్దీన్ రికార్డును కోహ్లీ అధిగమించేశాడు. ఓవరాల్గా వన్డేలలో అత్యధిక క్యాచ్లు పట్టిన మూడవ క్రికెటర్గా విరాట్ కోహ్లీ నిలిచాడు. తొలి స్థానంలో శ్రీలంక మాజీ క్రికెటర్ మహిళా జయవర్ధనే, రెండో స్థానంలో రికీ పాయింటింగ్, మూడో స్థానంలో మన కింగ్ ఉన్నారనమాట. అయితే అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక క్యాచ్లు పట్టిన టాప్ 5 ఆటగాళ్ళలో కూడా భారత్ నుంచి విరాట్ కోహ్లీ ఒక్కడే ఉండడం విశేషం. అసలు రికార్డుల మోతనే చెప్పాలి, ఒక్కటి కాదు ప్రతిదీ రికార్డే. విరాట్ కోహ్లీ ఈరోజు ఆడిన మ్యాచ్లో రికార్డులకే నాకు తెలిసి ఒక పుస్తకం రాయొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.